మీడియా మిత్రులకు పిలిచిన వెంటనే వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. గత 2 రోజుల నుండి మున్సిపాలిటీలో జరుగుతున్న విషయాలన్నీ మీ దృష్టికి వచ్చేనే ఉన్నాయి. ఆ దృష్టిలో చిన్న సెక్షన్లో ఉన్న వాళ్ళు బలి అయిపోయారు. కమిషనర్ ఏమో హ్యాపీగా ఉన్నాడు. మొన్న గతంలో 2 రోజుల కిందట మినిస్టర్ గారు పిఏ పోయి ఆ విషయాన్ని విశదీకరించి అడిగితే దాని మీద సరైన జవాబు చెప్పకుండా వెళ్ళేశారు. ఆ తర్వాత నిన్న జరిగిన 2 రోజుల కిందట కింది ఆఫీసర్లను సస్పెండ్ చేయడం జరిగింది. ఆర్ఐను, ఆర్ఓను, కాంట్రాక్ట్ బేసిక్లో ఉన్న ఇంకొక అతన్ని సస్పెండ్ చేయడం జరిగింది. ఈ స్థల వివాదం అనేది కోర్టులో ఉండగానే అనేది కమిషనర్ గారికి బాగా తెలుసు. అయినా కానీ దాన్ని విఎల్టీ చేయడం అనేది చాలా దారుణం. గతంలో కానీ వేరే వారు విఎల్టీ పెట్టినా కానీ మామూలు ఇవ్వడం లేదనేసి దాన్ని త్రోసిపుచ్చారు. మరి ఇది దాదాపు నాకు తెలిసిన ముడుపు దాదాపు 10 లక్షల రూపాయలు కమిషనర్ గారి ముట్టినట్లు నాకు తెలుస్తా ఉంది. మరి సచివాలయం నుండి ఆర్ఐ లాగిన్కి పోతుంది, ఆర్ఐ లాగిన్ నుండి ఆర్ఓ లాగిన్ పోతుంది, ఆర్ఓ లాగిన్ నుండి కమిషనర్ లాగిన్ పోతుంది. లాస్ట్ కమిషనర్ గారు ఓకే అయితేనే అది బిఎల్డి ట్యాక్స్ పడేది. అటువంటిది కమిషనర్ గారు నాకు తెలియకుండా నాలో నుండి పోయినది నాకు తెలియదు అంటారు. మరి నీ ఆఫీసులో నీ ఛాంబర్లో ఉన్న లాగిన్ ఎవరు తీసుకెళ్తారండి? కింది ఆఫీసర్లను కానీ నువ్వు ముందు అది ఇమ్మీడియట్లీ శాంక్షన్ చేయని ఒత్తిడి చేస్తేనే కింది ఆఫీసర్లు చేశారే తప్ప వాళ్ళ ప్రమేయం ఏం లేదన్నా వాళ్ళు ఏం చేయలేరు. ఈరోజు బలి అయిపోయినది కింది ఆఫీసర్లు, ఆర్ఐ, ఆర్ఓ, ఆ కాంట్రాక్ట్ ఉన్న మనిషి. మరి వారికి ఎన్నికల నువ్వు పెద్ద హస్తం ఉంది కాబట్టి నిన్ను ముందు వాళ్ళని సస్పెండ్ చేసావు. అది తాత్కాలిక సస్పెండ్ చేశామని వాళ్ళకి నచ్చ చెప్పాం. కానీ తాత్కాలిక సస్పెండ్ ముఖ్యంగా నిన్ను సస్పెండ్ చేయాలి. ఇది ముందసలు ఇది కలెక్టర్ గారి దృష్టికి, పైన అధికారుల దృష్టికి తీసుకుపోతాననేసి మరొకసారి మనవి చేసుకుంటూ దీనికి కంపల్సరీ విచారణ చేసి కమిషనర్ గారిని ఇమ్మీడియట్లీ సస్పెండ్ చేయాలా. ఆ 10 లక్షల ముడుపు వెనక్కి ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ మరి మరీ విన్నపించుకోవడం జరిగింది. ఆధారం అనేది ఎక్కడికైనా దొరకదు. అంతలేని 10 లక్షలు కోర్టులో ఉన్న వివాదం నుండి 10 లక్షలు తీసుకునే అంటే అర్థం అనేది ఉంటుంది. లక్ష 2 లక్షలకు అనేది పని జరగదు. కోట్ల రూపాయలు వాల్యూ జరిగే స్థలం అది. ఆ స్థలానికి 10 లక్షల రూపాయలు మామూలుగా తీసుకునే అంటే ఎవరైనా కానీ నమ్మాల్సిన విషయమే. కోట్ల రూపాయల స్థలం అది. కోర్టులో ఉండే తెలిసి కానీ నువ్వు ఓకే చేసినావంటే అది నీ స్వయం ఉపాధనే కదా, నీకు ఎంతో ముట్ట చెప్తేనే కదా అది.
అంటే ఈ కమిషనర్ వచ్చినప్పుడే జరిగిందా గతంలో?
ప్రజెంట్ ఇప్పుడున్న కమిషనరే నిరంజన్ రెడ్డి గారు.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.